హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరొక చిన్న చాట్ వీడియోతోని మీ ముందుకు వస్తున్నాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 10వ వచనముల మరి ఒక చక్కని మాట ఉంటుంది. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నీతి నిమిత్తం, నీతి కొరకు మనము నీతిగా ఉండంగా కూడా కొన్ని నిందలు, అవమానాలు, మన చెయ్యని నిందలు కూడా మన మీద వేస్తారు కొంతమంది. ఏదో ఒకటి పుట్టించి అబద్ధముగా చెడ్డ మాటలు కూడా మన మీద పుట్టిస్తారు. ఎన్నో జరుగుతాయి నీతిగా ఉన్నప్పుడు. అలాంటప్పుడు మనము ధన్యులమాట. ఎందుకంటే దాని నిమిత్తం బాధపడని అవసరం లేదు. నేను చేయలేదు కాబట్టి నాకు కోపం రావద్దు, నువ్వు చేయలేదు కాబట్టి నీకు కోపం రావద్దు. ఎందుకంటే చెయ్యంది నీ మీద పడుతుంది కాబట్టి అంతా దేవుడే చూసుకుంటాడు అని దేవునికి అప్పచెప్పాలి, ప్రార్థన చేయాలి. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అపరాధాలు అన్నీ ఎన్నో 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 వస్తాయి. మనుషుల ద్వారా వస్తాయి, అన్యజనుల ద్వారా వస్తాయి, పక్కింటి వారితో వస్తాయి, చుట్టాలతో వస్తాయి, బంధువులతో వస్తాయి, ఇంట్లో కుటుంబంతో కూడా కొన్ని వస్తాయి. ఎన్నో పోరాటాలు, ఎన్నో బాధలు, ఎన్నో హింసలు. నువ్వు నీతిగా ఉన్నావా లేదా, నేను ఉన్నానా లేదా అనేది గది చూసుకోవాలి మనం. నీతిగా ఉంటున్నాను, నేనైతే ఆ పాపం చేయాలి, నేనైతే తప్పు చేయాలి, నా మీద పడుతుంది, మరి అంత దేవుడే చూసుకుంటాడు అని దేవునికి అప్పచెప్పాలి. మనము ఆనందించి సంతోషించాలి. అప్పుడు మనం ధన్యులం అవుతాం. అన్యాయంగా నా మీద గిదేస్తివారా అనుకుంటా మనం యుద్ధం చేస్తే అంతలా అంతుతుంది, అది అంతా నీళ్ళలో పోసిన పన్నీరు లెక్కన అయిపోతుంది. రుజువు చెయ్యు అని కొట్లాడితే. కాబట్టి నేనైతే చెయ్యలేదని న్యాయంగా చెప్పాలా, సమాధానంగా. అంత దేవుడే చూసుకుంటాడని దేవునికి వదిలేయాలి, ప్రార్థనలు పెట్టాలి. అంతేగాని మనం యుద్ధాలు చేసేది అవసరం లేదు, వాళ్ళతో పోరాటం చేసేది అవసరం లేదు, వాళ్ళ మీద కేసులు పెట్టుడు అవసరం లేదు, ఇంకొకరిని బదనం చేసుడు అవసరం లేదు. అంత దేవుడే చూసుకుంటాడు. సత్యమే గెలుస్తుంది, నీతే గెలుస్తుంది అన్న ఉద్దేశం కలిగి మనం ముందుకు నడాలి. నా నీతి దేవుని దగ్గరనే ఉంటుంది, కానీ మనుషుల దగ్గర ఉన్నా లేకున్నా పర్వాలేదు, మనుషులకు నచ్చినా నచ్చకున్నా పర్వాలేదు, దేవునికి ఇష్టమైతే చాలు, నేనైతే ఆ తప్పు చేయలేదు అని మనము దేవుని మీద భారం వేసి భయం లేకుండా ధైర్యంగా దేవునిలోనే ముందుకు నడాలి. కానీ కుంగిపోవద్దు. వాళ్ళు నన్ను గట్ల అన్నారు, వీళ్ళు నేను గిట్ల అన్నారు అని ఏడుసుడు, బాధపడుడు చాలామంది ఇలాంటిగానే చేస్తారు. అన్యాయంగా నేను ఏ తప్పు చేయలేదు, నా మీద నింద పెట్టిండ్రు, బాధ పెట్టిండ్రు, నాకు జుర్మానా జరిగింది, నాకు ఉత్తగానే అబద్ధాలు ఆడి వాళ్ళ దిక్కు మరి గవాయిలు పలికిండ్రు అన్యాయంగా, నేను ఏ తప్పు చేయకుండా నాకు జుర్మానా జరిగింది అని ఏడుస్తారు, బాధపడతారు. అవునా పర్వాలేదు, ఏడద్దు, బాధపడద్దు, జుర్మానైనా బాధపడద్దు, నిందలైనా బాధపడద్దు, ఏది ఏమైనా అంత దేవునికే తెలుసు. దేవుడు ఎంత లాస్ అయినా అదంతా మనకు నాలుగంతలు, 10 అంతలు, 20 అంతలు నాకు ఇస్తాడు మళ్ళా అన్న నమ్మకం మనకు ఉండాలి. దేవుడు ఇస్తాడు నాకు, ఎంత లాస్ అయినా పర్వాలేదు, ఏది ఏమైనా పర్వాలేదు, కానీ దేవుడు ఒకరోజు నాకు ఇస్తాడు, నాకు అంతకంటే ఎక్కువ నన్ను దీవిస్తాడు అన్న ఉద్దేశము, ఆలోచన కలిగి మనం ఉండాలా. అలాంటి నమ్మకము, అలాంటి విశ్వాసం కలిగి మనం ఉండాలి. హల్లెలూయా. కానీ ప్రతి చిన్నదానికి వాళ్ళు నన్ను గిట్ల అన్నారు, వీళ్ళు నన్ను గిట్ల అన్నారు అనుకుంటా ఏడవద్దు, బాధపడద్దు. అది బాధపడే లక్షణాలు మనలో ఉండద్దు. ఎందుకంటే దేవుడు మన వైపు ఉన్నాడు కాబట్టి, దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి మనం దేవుని మీద ఆధారపడి దేవునికి అప్పచెప్తూనే ఉండాలి. ఏ చిన్న విషయం కానీ పెద్ద విషయం కానీ ప్రతి విషయంలో ప్రార్థన చేస్తూ దేవునికి అప్పచెప్పి మనం ఉండాలా. దేవుడే తీర్పు తీరుస్తాడు. ఒకరోజు దేవుడే తీర్పు తీస్తాడు, తీర్పు తీస్తాడు. ఎవరు అన్యాయస్తులో ఎవరు న్యాయస్తులో వాళ్ళకు శిక్ష దేవుడు ఇస్తాడు. వాళ్ళను శపించద్దు మనము, వాళ్ళను మార్చు, సత్యం తెలుసుకునే జ్ఞానం దయచేయి అని మనం ప్రార్థన చేయాలి. కానీ వాళ్ళను మనసులో కూడా వాళ్ళను దూషించద్దు, శపించద్దు, తిట్టద్దు. మనసులో కూడా, బయటకు తిట్టద్దు, మనసులో కూడా తిట్టద్దు, హృదయంలో కూడా తిట్టద్దు. హల్లెలూయా. ఎవరి తప్పును వాడు దేవుడు పరిశీలన చేస్తాడు. ఎవరి తప్పు ఎలాంటిదో దేవుడే పరిశీలన చేసి వారికి శిక్ష దేవుడు సమయం ఇచ్చినప్పుడు దేవుడే ఇస్తాడు శిక్ష. హల్లెలూయా. కాబట్టి మనం దేవుని మీద ఆనుకొని భారం వేసి ముందుకు నడుద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.